మీరు ఏది చేసినా విశ్వాసముతో దేవుని కోసం ఏదైనా చేస్తున్నామంటే నమ్మకం, ధైర్యం, ధైర్యం. మనం దేవునికి చేస్తే దేవుడు మనకు చేస్తారు అనే ఒక విశ్వాసం. వాగ్దానాన్ని విశ్వసించి వాగ్దాన ఫలము పొందినట్లుగా ఫెయిత్. రెండో సామెతలు 10:5 చదవండి. అందులోనే సామెతల గ్రంథం 10వ అధ్యాయం 5వ వాక్యం. వేసవ కాలమున కూర్చువాడు బుద్ధి గలవాడు, కోతకాలమందు నిద్రించేవాడు. వేసవ కాలమును కూర్చుకున్నవాడు బుద్ధి గల, అంటే విశ్వాసం. చీమల గురించి మనకు తెలుసు. చీమలు వేసవ కాలమందు సమకూర్చుకుంటాయి. ఎందుకు? రాబోయేది వర్షాకాలం గనక, వర్షాకాలం వ్యాపారాలు ఉండవు గనక, వర్షాకాలం బయటికి వెళ్ళి సంపాదించలేం గనక జ్ఞానము కలిగి, దాన్ని అంటాను వివేచన, వివేకము. దేవుని వాగ్దానాలు వింటున్నారు, దేవుని వాగ్దానాలు రాసుకుంటున్నారు. తగిన సమయంలో ఆ వాగ్దానాన్ని చేతబట్టి వాగ్దాన ఫలాన్ని పొందేటట్లుగా విశ్వాసము అనే విత్తనాన్ని వివేకముతో విత్తాలి. రెండో మాట.